ఓం నమో వెంకటేశాయ. తిరుపతిలో టీటీడీ ముందస్తు ఏర్పాట్లు ఏంటి అంటే, ఫిబ్రవరి 4వ తేదీ రథసప్తమి. హిందూ పంచాంగం ప్రకారము ప్రతి సంవత్సరము మాఘ మాసంలోని శుక్లపక్షము 7వ రోజున రథసప్తమిగా జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఈ పండుగను అచల సప్తమి, సూర్య జయంతిగా పిలుస్తారు. పురాణాల ప్రకారము సూర్య భగవానుడు మాఘ శుక్ల పక్షమి రోజునే జన్మించాడు. ఈ పర్వదినాన్ని పురస్కరించుకుని తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో ఉత్సవాలను నిర్వహించడానికి తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు ముందస్తు ఏర్పాట్లు మొదలుపెట్టారు. వేలాది మంది భక్తులు ఆలయాన్ని సందర్శించే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఇక రథసప్తమి నాడు అమ్మవారు 7 ప్రధాన వాహనాలపై ఊరేగనున్నారు, భక్తులను అనుగ్రహించనున్నారు. రథసప్తమి నాడు ఉదయం 7 నుంచి 8 గంటల వరకు సూర్యప్రభ వాహనము, 8:30 నుంచి 9:30 గంటల వరకు హంస వాహనము, 10 నుంచి 11 గంటల వరకు అశ్వవాహనము, 11:30 నుంచి మధ్యాహ్నం 12:30 గంటల వరకు గరుడ వాహనంపై విహరించి భక్తులను కటాక్షించనున్నారు. మధ్యాహ్నం 1 నుండి 2 గంటల వరకు చిన్న శేష వాహనము, సాయంత్రం 6 నుంచి రాత్రి 7 గంటల వరకు చంద్రప్రభ వాహనము, రాత్రి 8:30 నుంచి 9:30 గంటల వరకు గజ వాహనంపై దర్శనమిస్తారు. ఇక మధ్యాహ్నం 3:30 నుంచి 4:30 గంటల వరకు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలోని శ్రీకృష్ణ స్వామి వారి ముఖ మండపంలో అమ్మవారి ఉత్సవర్లకు స్వపన తిరుమంజనం వైభవంగా నిర్వహిస్తారు. ఈ సందర్భంగా అమ్మవారి ఆలయంలో నిర్వహించే ఆర్జిత కళ్యాణోత్సవం, కుంకుమార్చన, బ్రేక్ దర్శనము, ఊంజల్ సేవలను టీటీడీ రద్దు చేసింది. శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం పక్కన గల శ్రీ సూర్యనారాయణ స్వామివారి ఆలయంలో ఉదయం 6 నుంచి 7 గంటల వరకు స్వామివారు అశ్వవాహనాన్ని అధిష్ఠించి భక్తులకు దర్శనమివ్వనున్నారు. శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో రథసప్తమి పర్వదినాన్ని పురస్కరించుకొని జనవరి 28వ తేదీ ఆలయంలో కోయిల్ అల్వార్ తిరుమంజనము నిర్వహించనున్నారు. తెల్లవారుజామున సుప్రభాతంతో శ్రీ పద్మావతి అమ్మవారిని మేల్కొల్పుతారు. సహస్ర అర్చన నిర్వహిస్తారు. అనంతరం కోయిల్ అల్వార్ తిరుమంజనం చేపడతారు. ఇక టీటీడీ ఈ విషయాలను మనకు అందిస్తుంది. ఇది ఇందాకే వచ్చిన విషయం అని మనము ఇప్పుడే వీడియో చేస్తున్నాము. ఆలయ ప్రాంగణం, గోడలు, పైకప్పు, పూజా సామాగ్రి తదితర అన్ని వస్తువులను నీటితో శుద్ధి చేస్తారు. అనంతరం నామకోపు, శ్రీచూర్ణము, కస్తూరి పసుపు, పచ్చాకు, గడ్డ కర్పూరము, గంధం పొడి, కుంకుమ, కిచిలిగడ్డ తదితర సుగంధ ద్రవ్యాలను కలగలిపి పవిత్ర జలాన్ని ఆలయం అంతటా ప్రోక్షణం చేస్తారు. అనంతరం భక్తులను అమ్మవారి దర్శనానికి అనుమతిస్తారు. ఈ సందర్భంగా అమ్మవారి ఆలయంలో నిర్వహించే ఆర్జిత కళ్యాణోత్సవం, కుంకుమార్చన, బ్రేక్ దర్శనం, ఊంజల్ సేవలను టీటీడీ రద్దు చేసింది. ఇది తిరుమల తిరుపతికి సంబంధించిన ఇప్పుడే అందిన విషయము. ఇలాంటి వీడియోస్ వెంట వెంట పెడుతూ ఉంటాను. ఇది చిన్న వీడియోను. తప్పకుండా మీకు ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.